నామములో మీకు వందనాలు తెలియపరుస్తూ ఉన్నాను. ఈ దినము కొరకు దేవుడు సిద్ధపరిచిన వాగ్దానాన్ని మనం స్వాధీనపరచుకుందాం. యెషయా గ్రంథము అరవై అధ్యాయము పదిహేను వచనం ద్వారా దేవుడు మీ కుటుంబాన్ని దర్శిస్తూ ఉన్నారు. పరిశుద్ధ గ్రంథంలో నుండి Isaiah chapter sixty verse fifteen ఫిఫ్టీన్లో ఫోర్త్ లైన్ అండర్లైన్ చేసుకోండి. నిన్ను శాశ్వత శోభాతిశయముగాను బహుతరములకు సంతోష కారణముగాను చేసేదను. ఎప్పుడు నా జీవితం ఏడిపే అయిపోయింది. ఎప్పుడు నా బ్రతుకులో చిన్నప్పటి నుంచి చూస్తున్నాను. అప్పుడు నా తండ్రి కష్టాలని నా కష్టాలని పెట్టుకునేదాన్ని. అమ్మ కష్టపడుతుంటే అమ్మ కష్టాలని ఎలా తీర్చగలుగుతా, నేను ఎప్పుడు పెద్దదాన్ని అవుతానా, ఎప్పుడు పెద్దవాడిని అవుతానా, వాళ్ళ కష్టాలన్నీ తీర్చేయాలని అనుకున్నాను. చివరికి నేను పెద్దదాన్ని అయ్యాను, లేదా పెద్దవాడిని అయ్యాను. ఇప్పుడు నాకు ఇంకా బాధ్యతలు ఎక్కువై ఇంకా సమస్యలు ఎక్కువైపోయినాయి. అసలు అంటే నాకు ఊహ తెలిసినప్పటి నుండి నాకు ఎప్పుడు కూడా సుఖం లేదు, నెమ్మది లేదు. ఎప్పుడు ఏదో ఒకటి ఒక సమస్య చేత నేను తరమబడతా ఉన్నాను అని మనసు పాడు చేసుకుంటున్నావా? పాడైందా? దేవుడు నీ శ్రమను నీ దరిద్రతను ఆయన గుర్తెరిగాడు. ఈరోజు నీతో మాట్లాడుతున్నాడు ఏంటంటే, నిన్ను శాశ్వత శోభాతిశయము అంటే నువ్వు అనుకోవచ్చు, ఇక్క నా బ్రతుకంతా ఇంతేనేమో, నా జాతకం ఇంతేనేమో. కొందరు చూపిస్తాం, నా చేయి చూసి చెప్పు ఎలాగుంది నా జాతకం, లేకపోతే నా నక్షత్రాన్ని చూసి చెప్పు. కొన్ని సమయాల్లో రోడ్డు పక్కన చిలక పట్టుకుని జ్యోతిష్కుని చెప్పే వాళ్ళ దగ్గరికి వెళ్తాం. సమస్య లేనప్పుడు, సమస్యలు ఎక్కువైపోయినప్పుడు వారి దగ్గరికి వెళ్తాం. ఆ చిలక ఏది తీస్తుందో దాని ద్వారా కొంచెం తృప్తి పొందుతామని, లేకపోతే నా బ్రతుకు ఎలా ఉంటుందేమో, జ్యోతిష్కుడు నాకు ఏమైనా మంచి చెప్తాడేమో, నా రాశి ఫలాన్ని బట్టి మాట్లాడ ఏమైనా చెప్తారేమో అంటే ఎప్పుడైనా బ్రతుకు మారుతుందంటే ఎప్పుడూ ఇలాగే ఉంది, ఇక ముందు కూడా అంతేనేమో అనుకుంటున్నామేమో. నీ జాతకాన్ని తిరిగి రాస్తున్నాడు యేసయ్య. ఆత్మ సంబంధంగా నీ ముందే ఆయన ప్రణాళికను పెట్టాడు. నిన్ను శాశ్వత శోభాతిశయముగా బహుతరములకు సంతోషకారణముగా దేవుడు నిన్ను చేయబోతున్నాడు.